ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం పుష్కరిణి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులై వృత్తాంతమునకు పునరుజ్జీవితులైన వృత్తాంతమును దిలీపునికి వివరించగా దిలీపుడు శ్రద్ధగా విన్న తర్వాత తనకు కలిగిన సంశయాన్ని గురువర్యులను వశిష్ఠుల వారితో ఇట్లా అడిగాడు. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమునకు యమలోకమునకు దూరమెంత? చనిపోయిన నా ముగ్గురు కన్యల ప్రాణములెంతకాలంలో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించాడు. వశిష్ఠుడు వారు దీర్ఘంగా ఆలోచించి ఇలా బదులు చెప్పారు. మహారాజా, అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే అడిగావు, శ్రద్ధగా విను. భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వల్లనే మరల బ్రతుకగలిగారు. దీనికొక ఉదాహరణ వివరింతును, ఆలకింపుము. ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఈ కన్యల వల్లనే యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకానికి వచ్చెను. ఆ వృత్తాంతం కడు చిత్రమైనది. పుష్కరుడను ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవులయందు దయగలవాడు, పరోపకారము చేయుటయే తన ప్రధాన ధ్యేయం. అతడు ప్రతి మాఘమాసమందును నిష్ఠతో స్నాన జపాలు మొదలగు పుణ్యకార్యములు విడవకుండా చేయు దీక్షావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుచు భజించుచు జీవితమును గడుపుచున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములు తోడుకొని రండని తన భటులకు ఆజ్ఞాపించాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగవుని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉన్నాడు. భటులు తోడుకొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచున్నాడు. యమధర్మరాజునకు ఏదో భయము ఆవరించినట్లయింది. వెంటనే పుష్కరుణ్ణి తన ప్రక్కనున్న ఆసనముపై కూర్చుండమని కోరెను. యముడు భటుల వంక కోపంగా చూసి, ఓరి భటులారా, పుష్కరుడను పేరు గలవాడు ఆ గ్రామమందే మరి ఒకడు గలడు, వానిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకువచ్చితిరి అని గర్జించేసరికి గడగడా వణికిపోయారు భటులు. యమధర్మరాజు పుష్కరుని వైపు చూచి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునికి వెళ్ళుడు అని చెప్పెను. జరిగిన పొరపాటునకు పుష్కరుడు కూడా విచారించి, సరే వచ్చినవాడను ఈ యమలోకమును కూడా చూసిపోవుదును అని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునకు అనుమతించెను. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పాడుచున్న నరక నరులు పడుచున్న నరక బాధలను చూడసాగెను. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలను అనుభవించుచుండుట పుష్కరుడు కన్లారా గాంచెను. అతనికి అమితమగు భయము కలిగెను. తన భయం పోవుటకు హరినామస్మరణ బిగ్గరగా చేయసాగెను. వారి నా హరినామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకొనుచుండిరి. వారి శిక్షలు ఆప్చేయడమైంది. యమలోకమంతయు చూసిన తర్వాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చెను. పాపులు అనుభవించుచున్న నరకబాధలను చూసి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుని స్మరించుచుండెను. ఈ ప్రకారముగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకము వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారు. ఇది నిజము. మున్ను శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయమున ఒక విప్రకుమారుడు చనిపోయినాడు. ఆ వార్త విని రామచంద్రుడు యముణ్ణి ప్రార్థింపగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించాడు. అటులనే శ్రీకృష్ణుడు తనకు విద్య గరిపిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బ్రతికించెను. పదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమ క్షమించండి. మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమ శివాయ.